పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు బుట్టాయిగూడెం మండలంలో సుడిగాలి పర్యటన. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం అంతర్వేది గూడెం గ్రామంలో నిన్న సాయంత్రం జరిగినటువంటి షార్ట్ సర్క్యూట్ ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబాన్ని పరామర్శించి, ధైర్యం చెప్పి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తోడు ఉంటుందని భరోసా కల్పించారు. పూర్తిగా దగ్ధమైన ఇల్లు, ఇంటి పరిసరాలను చూసి చలించిపోయి వెంటనే గవర్నమెంట్ తరఫునుంచి హౌసింగ్ వచ్చేలాగా చేయాలని, ఇంటి నిర్మాణానికి సంబంధించి వెంటనే ముగ్గు వేసి ప్రారంభించాలని హౌసింగ్ ఏఈ సూచనలు చేశారు. మరియు కుటుంబానికి నిత్యావసరమైన కూరగాయలు, బియ్యం వాటితో పాటు 10,000 రూపాయలు నగదు కుటుంబానికి అందించారు. అనంతరం స్థానిక గ్రామస్తుల కోరిక మేరకు కొంత చర్చి నిర్మాణ నిధులు కోసం ఎమ్మెల్యే సంప్రదించగా సానుకూలంగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల, బాలురు, అంతర్వేది గూడెంలో గ్రామస్తులు కంప్లైంట్ మేరకు వాటిని పరిశీలించి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులకు ఆదేశించారు. అనంతరం ఆదివాసి గద్దిరాజుల జాతర చివరి రోజు కావడంతో ఆలయ కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు. Okay, okay. రేపు మీరు ఎర్లీగా, ఎర్లీ అవర్స్లో వచ్చి ఎలాగ కన్స్ట్రక్షన్ చేయాలో ఒకసారి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎవరినైనా పంపించండి. రేపు ఉదయం స్టార్ట్ చేసినట్టు మళ్ళీ ముగ్గేసినట్టు ఫొటోస్ పంపించండి నాకు. ఓకే, ఓకే అండి, ఓకే, ఓకే. నాడు వెర్రి వాతో ఇవన్నీ క్లీన్ తుంగీసి రెడీగా తాసి. ఇద్దేనా సైట్?
ఇదే సైట్.
ఇదేగా సైట్? మీ వద్దనమ్మా? దగ్గర మంజి తొత్తిసుకోను. అర్థమత్తే? మనోరు కూడా మంతారు. ఇప్పుడు దగ్గర మంజి తొత్తేసారు తొందరగా. ఎవరు కష్టం వస్తే మనకు కూడా వస్తారు భావిస్తారు. నిన్న మంది
తెచ్చేసాం.
<laughs>